జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 128వ భాగము. నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు తల్లులు, కులగురువు వశిష్ఠుడు అందరూ ఆసీనులయ్యారు. ముందుగా భరతుడు లేచి రామునికి నమస్కరించి ఇలా అన్నాడు. రామా, 14 ఏళ్ల క్రిందట మా తల్లిగారి మాట మన్నించి నాకు ఈ రాజ్యము అప్పగించావు. ఆనాడు నీవు నాకు ఇచ్చిన రాజ్యమును 14 ఏళ్ల తరువాత తిరిగి నీకే అప్పగిస్తున్నాను. నీతో పోలిస్తే నేను లేగదూడను. నీ వంటి బలము కలిగిన వృషభము మోయగలిగిన ఈ రాజ్యభారమును నా వంటి లేగదూడ మోయలేదు. పుత్ర సంతానము లేని మన తండ్రి గారు తన రాజ్యమునకు ఉత్తరాధికారి కోసం యజ్ఞయాగములు చేసి నలుగురు పుత్రులను కన్నారు. అందులో పెద్దవాడివైన నీవు ఈ అయోధ్యకు ఉత్తరాధికారివి. ఆ ఫలితము చూడకుండానే మన తండ్రి గారు పరమపదించారు. ఆయన కోరికను నీవు తీర్చకపోతే ఆయన పడ్డ శ్రమకు ఫలితము దక్కదు. మామిడి మొక్కను తెచ్చి దానిని పాతి పోషించి అది పెద్దదై ఫలములు ఇవ్వకపోతే ఎలా ఉంటుందో అలాగే నీవు కూడా రాజ్యము చేయకపోతే అలా ఉంటుంది. నేను చెప్పొచ్చేదేంటంటే మన తండ్రి గారి కోరిక నెరవేరదు. అంతేకాదు, ఈ అయోధ్య ప్రజలందరూ నిన్ను రాజుగా చూడాలని కోరికతో ఉన్నారు. వారి కోరిక తీర్చు. ఆకాశములో సూర్యచంద్రులు జ్యోతిశ్చక్రము ఉన్నంతకాలము నీవు ఈ భూమిని పరిపాలించాలి. కాబట్టి రామా, ఈ రోజుకు విశ్రాంతి తీసుకో. రేపే నీ పట్టాభిషేకము, పొద్దుటే మంగళస్నానము ఆచరించాలి. అందుకని తొందరగా నిద్రకు ఉపక్రమించు. రేపు ఉదయం మంగళవాద్యములతో వందిమాగధుల కైవారములతో నిద్రలేద్దువుగాని అని అన్నాడు భరతుడు. భరతుని మాట మన్నించాడు రాముడు. మరునాడు ఉదయం రాముడు క్షురకర్మ చేయించుకున్నాడు. ముందుగా భరతుడు మంగళస్నానము చేశాడు. తరువాత రాముని చేత మంగళస్నానము చేయించారు. ఒంటికి చందనాదులు పూశారు. రాముని పుష్పమాలతో అలంకరించారు. విలువైన వస్త్రములను రాముని చేత ధరింపజేశారు.
సుగ్రీవుడు దగ్గరుండి రామునికి లక్ష్మణుడికి అలంకరణలు చేయించాడు. అంతఃపురములో అత్తగార్లు ముగ్గురు సీతకు మంగళస్నానము చేయించి జగన్మోహనంగా అలంకరించారు. తరువాత కౌసల్య వానర వీరుల భార్యలందరికీ మంచి మంచి వస్త్రములు ఆభరణములు ఇచ్చి అలంకరింపజేసింది. తరువాత శత్రుఘ్నుడు రథమును తీసుకుని వచ్చాడు. ఆ రథమునకు సుమంత్రుడు సారథిగా ఉన్నాడు. రాముడు ఆ రథమును ఎక్కాడు. రామునితో పాటే సుగ్రీవుడు, విభీషణుడు, అంగదుడు కూడా స్నానపానాదులు గావించి అలంకరించుకుని వెళ్ళారు. సుగ్రీవుని భార్యలు సీతతో కలిసి అయోధ్యానగరము చూడవలెను అని వెళ్ళారు. అక్కడ అయోధ్యలో మంత్రులందరూ వశిష్ఠుని కలిసి పట్టాభిషేకమునకు కావలసిన ఏర్పాట్లను గురించి ఆలోచిస్తున్నారు. మంత్రులైన అశోకుడు, విజయుడు, సిద్ధార్థుడు నగరములో చేయవలసిన పనులను గురించి ఆలోచిస్తున్నారు. రామ పట్టాభిషేకము అత్యంత వైభవంగా చేయవలెనని నిర్ణయించుకున్నారు. తరువాత మంత్రులందరూ రాముని కలుసుకోవడానికి రాముని వద్దకు బయలుదేరాడు. రాముడు కూడా రథము ఎక్కి అయోధ్యకు బయలుదేరాడు. భరతుడు రాముడు ఎక్కిన రథమును నడుపుతున్నాడు. శత్రుఘ్నుడు రామునికి గొడుగు పట్టాడు. లక్ష్మణుడు రాముని పక్కన నిలబడి వింజామరలు వీస్తున్నాడు. లంకాధీశుడు రాక్షసరాజు విభీషణుడు మరొక పక్క నిలబడి రామునికి వింజామర వీస్తున్నాడు. ఆకాశంలో దేవతలు ఋషులు నిలబడి రాముని ఆశీర్వదిస్తున్నారు. సుగ్రీవుడు ఒక ఏనుగును ఎక్కి రాముని అనుసరించాడు. వానరులందరూ మనుషుల రూపంలో ఏనుగుల మీద బయలుదేరారు. దుందుభులు శంఖములు ధ్వనిస్తూ ఉండగా రాముడు అయోధ్యానగరమునకు బయలుదేరాడు. ముందు కాల్బలము నడుస్తూ ఉంది, వెనుక రాముని రథం వస్తూ ఉంది. రాముని రథము అయోధ్యాపుర వీధుల గుండా వెళుతూ ఉంటే అయోధ్య ప్రజలు రాముని నయనానందకరంగా చూస్తున్నారు. పౌరులందరూ జయ జయధ్వానాలు చేస్తున్నారు. రాముని వెనక పౌరులు కూడా నగరానికి బయలుదేరారు. తన చుట్టూ ఉన్న మంత్రులు బ్రాహ్మణులతో రాముడు ఇంద్రుని వలె ప్రకాశించాడు.
ముందు మంగళవాద్యములు, తూర్యనాదములు, వెనుక వంది మాగధుల స్తోత్ర పాఠములు, ఆ వెనుక బ్రాహ్మణుల వేదఘోషలు మిన్నుముట్టగా రాముడు అయోధ్యానగర ప్రవేశము చేశాడు. అక్షతలు, బంగారము, గోవులు, వారి వెంట మనుషులు, కన్యలు, బ్రాహ్మణులు, వారి వెనుక పండ్లు, మధురమైన భక్ష్యములతో వాహకులు నడుస్తున్నారు. రాముడు తన మంత్రులతో సుగ్రీవునితో తన స్నేహం గురించి, హనుమంతుడు చేసిన సాహస కృత్యముల గురించి విపులంగా చెప్పసాగాడు. వానరుల మహత్కార్యములను, సాహస కృత్యములను విని అయోధ్యావాసులు ఆశ్చర్యపోయారు. రాముడు తనకు విభీషణుడికి జరిగిన మైత్రి గురించి, విభీషణుడు తనకు చేసిన సాయము గురించి కూడా చెప్పాడు. అలా అన్ని విషయములను ముచ్చటించుకుంటూ రాముడు అయోధ్యానగరములోనికి ప్రవేశించాడు. ముందుగా రాముడు తన తండ్రి దశరథుడు నివసించిన మందిరమును చేరుకున్నాడు. భరతుడితో ఇలా అన్నాడు: భరత, నా నివాసమును సుగ్రీవుడు ఉండటానికి విడిదిగా ఇవ్వు అని అన్నాడు. వెంటనే భరతుడు సుగ్రీవుని తీసుకుని రాముని నివాసములో ప్రవేశపెట్టాడు. సుగ్రీవుని నివాసములో శత్రుఘ్నుడు సకల సౌకర్యములు కల్పించాడు. ఇంకా పట్టాభిషేకమునకు కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. సుగ్రీవుడు నలుగురు వానరులను 4 బంగారు కలశములతో సిద్ధము చేశాడు. మీరు వెళ్ళి 4 సముద్ర జలములను తెల్లవారేసరికి తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. ఆ వానరులు వెంటనే బంగారు కలశములతో ఆకాశములోకి ఎగిరారు. జాంబవంతుడు, వేగదర్శి, ఋషభుడు కలిసి 500 నదుల జలములను బంగారు కలశములలో సేకరించారు. సుషేనుడు తూర్పు సముద్రము నుండి జలమును తీసుకుని వచ్చాడు. ఋషభుడు దక్షిణ సముద్రము నుండి, గవయుడు పడమటి సముద్రము నుండి, నలుడు ఉత్తర సముద్రము నుండి జలములను తీసుకుని వచ్చారు. వానరులు తీసుకుని వచ్చిన జల కలశములను వరుసగా పెట్టారు. అభిషేక జలము సిద్ధముగా ఉందని వశిష్ఠునికి తెలిపారు. అప్పుడు వశిష్ఠుడు సీతారాములను రత్నములు పొదిగిన పీఠము మీద కూర్చోబెట్టాడు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు అని 8 మంది మునులు రామునికి సముద్ర జలములు, నదీ జలములతో అభిషేకము చేశారు. ముందుగా ఈ ఋత్విక్కుల చేత, తరువాత కన్యల చేత, మంత్రుల చేత, యోధుల చేత, దేవతల చేత, లోకపాలకుల చేత అభిషేకము చేయించారు.
వీరంతా సముద్ర జలములతోనూ నదీ జలములతోనూ ఓషధులు కలిపిన జలములతోనూ రాముని అభిషేకించారు. తరువాత వశిష్ఠుడు బ్రహ్మచేత నిర్మించబడిన రత్నఖచితమైన రాజకిరీటమును సభామధ్యంలో ఒక రత్నపీఠము మీద ఉంచాడు. పూర్వము మనుచక్రవర్తి, తరువాత వంశపరంపరగా చక్రవర్తులు ఆ కిరీటమును ధరిస్తూ వచ్చారు. తుదకు అది దశరథుని వద్దకు వచ్చి చేరింది. ఇప్పుడు రాముని శిరస్సును అలంకరించబోతూ ఉంది. తరువాత వశిష్ఠుడు ఆ రత్న కిరీటమును వేదోక్తముగా రాముని శిరస్సు మీద ఉంచాడు. రాముని శిరస్సు మీద ఉన్న ఆ రత్న కిరీటము శోభాయమానంగా ప్రకాశించింది. శత్రుఘ్నుడు రాజలాంఛనమైన ధవళ ఛత్రమును పట్టుకుని రాముని పక్కన నిలబడ్డాడు. వానరరాజు సుగ్రీవుడు తెల్లని వింజామరను పట్టుకున్నాడు. రాక్షసరాజు లంకాధినేత అయిన విభీషణుడు మరొక వింజామరను పట్టుకున్నాడు. దేవేంద్రుని చేత ఆదేశించబడిన వాయుదేవుడు రామునికి బాగా ప్రకాశిస్తున్న 100 పద్మముల మాలను, ఒక ముక్తాహారమును కానుకగా ఇచ్చాడు. ఆ పట్టాభిషేక సమయమున దేవతలు గంధర్వులు పాటలు పాడారు. అప్సరసలు నాట్యము చేశారు. రాముని పాలనలో భూమి సస్యశ్యామలంగా సంవత్సరానికి 3 పంటలతో ఫలపుష్పములతో కూడిన వృక్షములతో శోభించింది. పట్టాభిషేక సమయమున రాముడు బ్రాహ్మణులకు 1,00,000 గోవులను, 100 ఎద్దులను, 1,00,000 గుర్రములను దానముగా ఇచ్చాడు. అంతేకాక రాముడు బ్రాహ్మణులకు 30 కోట్ల బంగారు నాణెములను, బంగారు ఆభరణములను, విలువైన వస్త్రములను దానంగా ఇచ్చాడు. మణిమాణిక్యములతో ప్రకాశిస్తున్న మాలను ఒకదానిని సుగ్రీవునికి బహుమానంగా ఇచ్చాడు రాముడు. రత్నఖచితములైన భుజకీర్తులను అంగదునికి బహుమానంగా ఇచ్చాడు. మణులు మాణిక్యములతో కూడిన హారములను, దివ్యమైన వస్త్రములను సీతకు ఇచ్చాడు రాముడు. వెంటనే సీత హనుమంతుని వంక చూసింది. హనుమకు ఏదైనా ఇవ్వాలని అనుకుంది. రాముడు ఇచ్చిన ముత్యాల హారమును తన చేతిలోకి తీసుకుంది సీత. రాముని వంక, సభలో ఉన్న వానరుల వంక చూసింది. సీత ఆంతర్యమును గ్రహించాడు రాముడు.
సీత, ఈ హారము ఎవరికి ఇస్తే నీకు సంతోషము కలుగుతుందో, ఎవరంటే నీకు ఎక్కువ ఇష్టమో, ఎవరి యందు వినయము, పరాక్రమము, తేజస్సు, ధైర్యము, పౌరుషము ఉన్నాయో అతనికి ఈ హారమును కానుకగా ఇవ్వు అని అన్నాడు. వెంటనే సీత హనుమంతుని పిలిచి ఆ హారమును హనుమకు కానుకగా ఇచ్చింది. తెల్లని ఆ హారమును ధరించిన హనుమంతుడు సూర్యుని కాంతికి మెరిసిపోతున్న హిమవత్ పర్వత శిఖరము మాదిరి ప్రకాశిస్తున్నాడు. రాముడు తక్కిన వానర ప్రముఖులను, వానరులను సముచిత రీతిలో సత్కరించాడు. ప్రత్యేకంగా మైందునికి, ద్వివిదునికి, నీలునికి అనేక విలువైన కానుకలు ఇచ్చాడు రాముడు. తరువాత రాముడు విభీషణుడిని, సుగ్రీవుని, హనుమంతుని, జాంబవంతుని, వానరసేన నాయకులను వారి వారికి తగినట్టు బంగారు ఆభరణాలు, విలువైన వస్త్రములు ఇచ్చి సత్కరించాడు. తరువాత వానరులందరూ రాముని వద్ద సెలవు తీసుకుని కిష్కింధకు వెళ్ళిపోయారు. వానరరాజు సుగ్రీవుడు రామ పట్టాభిషేకమును కనులారా చూసి భార్యలతో సహా కిష్కింధకు వెళ్ళిపోయాడు. రాక్షసరాజైన విభీషణుడు తన మంత్రులతో, తనతో వచ్చిన రాక్షస వీరులతో కలిసి లంకకు వెళ్ళిపోయాడు. రాముడు అయోధ్యను జనరంజకంగా పరిపాలిస్తున్నాడు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు రాముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు. మన పూర్వపు రాజులు పాటించిన ఆచారము ప్రకారం చక్రవర్తితో పాటు యువరాజు ఉండి రాజ్యపాలనలో పాలు పంచుకోవడం సాంప్రదాయము. కాబట్టి నిన్ను అయోధ్యకు యువరాజును చేస్తాను. నీవు కూడా యువరాజు పట్టాభిషేకము చేసుకుని నాకు రాజ్యపాలనలో సాయంగా ఉండు అని అన్నాడు. కానీ లక్ష్మణుడు అందుకు ఒప్పుకోలేదు. అప్పటిదాకా భరతుడు రాజ్యభారమును మోసాడు కాబట్టి భరతునికి యువరాజ్య పట్టాభిషేకము చేయడం యుక్తమని అన్నాడు. లక్ష్మణుడి మాట ప్రకారం రాముడు భరతునికి యువరాజుగా అభిషేకించాడు. రాముడు తరువాత పౌండరీకములు, అశ్వమేధములు, వాజపేయము అనే యజ్ఞములను చేశాడు. రాముడు 10,000 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. లక్ష్మణుడు సదా రాముని పక్కనే ఉండి రామునికి అన్ని విధములా సహకరించాడు.
రాముని రాజ్యములో స్త్రీలు వైధవ్యమును పొందలేదు. అంటే వయస్సులో పెద్దవాళ్ల కన్నా ముందు చిన్నవాళ్లు చనిపోవడం లేదు. వయస్సులో ఉన్నవాళ్లు చిన్నవాళ్లకు ప్రేతకార్యములు చేసే అవసరం రావడం లేదు. వ్యాధులు ప్రబలడం లేదు. క్రూర మృగములు జానపదులను హింసించడం లేదు. దొంగతనాలు అసలే లేవు. ధర్మం రాజ్యమంతటా వెల్లివిరుస్తోంది. రాముడు వేసే శిక్షలకు భయపడి ప్రజలు ఒకరిని ఒకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం, చంపుకోవడం మానేశారు. రామరాజ్యములో రోగములు కానీ బాధలు కానీ లేవు. ప్రజలు రామకథలను గానం చేసుకునేవారు. రామరాజ్యం సర్వం రామమయంగా భాసిల్లింది. వృక్షములు ఫలపుష్పములతో కలకలలాడుతూ ఉన్నాయి. వర్షములు సకాలములో కురుస్తున్నాయి. బ్రాహ్మణ క్షత్రియ వేశ్య శూద్రులు తమ తమ కులములకు తగ్గ వృత్తులు చేసుకుంటూ సుఖంగా జీవిస్తున్నారు. ప్రజలలో సత్యవాక్ పరిపాలన ఎక్కువ. ఎవ్వరూ అబద్ధమాడటం లేదు. అబద్ధం ఆడే అవసరం కూడా రావట్లేదు. రామరాజ్యంలో ప్రజలందరూ ధర్మమునందు ఆసక్తి కలిగి ఉత్తమ లక్షణములతో సుఖ సంతోషాలతో జీవించారు. ఆ ప్రకారంగా రాముడు 10,000 సంవత్సరములు రాజ్యపాలన సాగించాడు. ఈ రామకథను వాల్మీకి పూర్వము ఆదికావ్యముగా రచించారు. ఆదికావ్యమైన రామాయణము ధర్మములతో నిండి ఉంది. ఈ రామాయణ కావ్యమును చదివితే కీర్తివంతులు, ధనవంతులు, ఆయుష్మంతులు అవుతారు. రాజ్య లాభము కలుగుతుంది. ఈ ఆది కావ్యమును చదివినా విన్నా వారికి సమస్త పాపముల నుండి విముక్తి లభిస్తుంది. రామజననం నుండి రామ పట్టాభిషేకము వరకు ఉన్న ఈ రామాయణ మహాకావ్యమును కల్పవృక్షము లాంటిది. పుత్రులు కావలసిన వారికి పుత్రులను, ధనము కావలసిన వారికి ధనమును, రాజ్యము కావలసిన వారికి రాజ్యమును లభింపజేస్తుంది. కౌసల్యా సుమిత్ర కైకేయులు వారి కడుపు చల్లగా జీవించి ఉన్న పుత్రులతో కలకాలము జీవించారు కాబట్టి ఈ ఆది కావ్యము చదివినా విన్నా స్త్రీలు కూడా జీవించి ఉన్న పుత్రులు కలవారై ఆయుష్మంతులు అవుతారు. ఈ రామాయణము చదివిన విన్న పురుషులు కూడా దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఈ ఆది కావ్యమును చదివినవారు విన్నవారు కోపమును జయిస్తారు. వారి కష్టములు తీరుతాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. రాముని అనుగ్రహమునకు సమస్త దేవతల అనుగ్రహమునకు పాత్రులవుతారు.
ఈ రామాయణ కావ్యమును చదివిన ఇంట్లో దుష్టగ్రహ బాధలు ఉండవు. ఈ రామాయణ కావ్యమును విన్న స్త్రీలు సంతానవంతులవుతారు. ఈ రామాయణ గాథను విన్నవారు రోగములు లేకుండా దీర్ఘకాలము జీవిస్తారు. ఈ రామాయణ మహాకావ్యమును బ్రాహ్మణులు ముఖతా తలవంచి భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ రామాయణ మహాకావ్యమును నిరంతరము వినువారికి ఐశ్వర్యము పుత్రలాభము కలుగుతుంది. రామాయణ మహాకావ్యము పఠించడము వల్ల రాముడు సంతోషిస్తాడు. రాముడే విష్ణు స్వరూపుడు, లక్ష్మణుడే ఆదిశేషువు, సీతయే లక్ష్మీదేవి. ఈ రామాయణ మహాకావ్యమును అడిగిన వారికి భక్తి శ్రద్ధలతో చెప్పండి, మీకు సదాక్షేమం కలుగుతుంది. ఈ రామాయణమును విన్నా చదివినా పితృదేవతలు సంతోషిస్తారు. వాల్మీకి మహర్షి రచించిన ఈ రామాయణ మహాకావ్య సంహితను భక్తితో రాసేవారికి శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ మహాకావ్యమును చదివిన వారికి, భక్తి శ్రద్ధతో వినయపూర్వకంగా విన్నవారికి కుటుంబము వృద్ధి చెందుతుంది, ధనధాన్యములు వృద్ధి చెందుతాయి, ఉత్తమ స్త్రీలు భార్యలుగా దొరుకుతారు, వారికి సకల కార్యములు సిద్ధిస్తాయి, ఆయుష్ వృద్ధి చెందుతుంది, ఆరోగ్యవంతులవుతారు, సోదర ప్రేమను పెంచుతుంది, మంచి బుద్ధిని కలిగిస్తుంది, తేజస్సును పెంచుతుంది, సకల శుభాలను చేకూరుస్తుంది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 128వ భాగము సంపూర్ణము. శ్రీమద్ రామాయణము సర్వం సంపూర్ణము. హరి ఓం తత్సత్. జై శ్రీరామ్.